తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే, గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్రంలో ఎక్కడైనా ఎన్నికలు వస్తున్నాయంటే దానికంటే ముందే అనేక రకమైన పథకాల కింద లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా కొన్ని డబ్బులు కానీ ఏదైనా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా తెలంగాణలో కూడా పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులపైన శుభవార్తలు, ఇటు రైతులకు రైతు భరోసా డబ్బులపైన శుభవార్తలు, ఇటు మహిళలకు వచ్చేసి ఇందిరమ్మ చీరలు పంపిణీ అనేది జరగడం అయితే జరిగింది. ఇక ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకు కావలసినటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడు ఫైనల్ తేదీ అనేది ఈ పెన్షన్ డబ్బుల కోసం ఫిక్స్ అనేది చేయడం అయితే జరిగిందో మనకైతే తెలియజేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్ ద్వారా మన తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. మొదటిగా వచ్చేసి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఫైనల్ తేదీ ఎప్పటి నుంచి ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇవ్వనున్నారు. ఇక రెండోది వచ్చేసి మహిళలు ఎవరైతే ఉంటారో తెలంగాణలో ఆ మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను అయితే జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి ఆ మహాలక్ష్మి పథకం హామీ కూడా ఏమైంది, ఎప్పటి నుంచి ఆ డబ్బులు కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఐకాన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆసరా పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసే పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే విడుదల చేసింది. ఇక ఎవరికైతే ఈ నెల పెన్షన్ డబ్బులు ఎక్కడనైతే జమ చేయడం లేదో వారందరికీ తిరిగి ఆ రావాల్సినటువంటి పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు ఏవైతే డిసెంబర్ నెల చివరి ఆఖరులో ఇస్తారో అప్పుడైతే రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే ఎన్నో రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో గత రెండు సంవత్సరాల నుంచి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి త్వరలో లబ్ధిదారుల ఖాతాలను అయితే జమ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకు ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక కొత్త అర్హతల జాబితా కూడా సిద్ధం చే చేస్తున్నట్లుగా సమాచారం. ఇక ఈ లిస్టు, కొత్త లిస్ట్ అనేది మనకి త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నారు. ఆ కొత్త లిస్టు రిలీజ్ చేసిన తర్వాత దాదాపు జనవరి మొదటి వారంలో, ఈ డిసెంబర్ నెల చివరి వారంలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేసే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం అయితే ఉందన్నట్లుగా విడుదల కావడం అయితే జరిగింది అప్డేటు. ఇక ఈ రోజున్న ఈ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.